తిరిగి డబ్బులు వసూలు చేసుకుంటూ కూర్చుంటాడు. ఎక్కడ స్లాబ్ వేస్తున్నారు. పొద్దునే గుడ్ మార్నింగ్ అంటాడు. గుడ్ మార్నింగ్ అంటే వాళ్ళ కాలువలో ఏదో చేస్తారు అనుకుంటా, కాదు. ఎవరింటి మీద వేసుకుంది, ఎవరు ఫ్లోర్లు వేసుకుంటున్నారు, ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేయాలని చెప్పి చేసే కార్పొరేటర్. ఆ రోడ్డు కార్పొరేటర్ ఒక అతను ఉన్నాడు, అతనికి పిఏగా పనిచేస్తాడు. ఈ మూల కార్పొరేటర్ ఇంకో అతను ఉన్నాడు, పాపం అక్కడికి వెళ్ళి నానా దెబ్బలు తింటున్నాడు. పాపం తన్నులు తింటున్నారు. ఎందుకు వెళ్ళాడో తెలియదు అధికార పార్టీలోకి. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి సింబల్తో గెలిచి, అరే ఇక్కడ పరిపాలన చేయండి రా, మీకు 5 సంవత్సరాల పరిపాలన 4 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి, ఈరోజు చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని నాకడానికి పైకి వెళ్తున్నారు వీళ్ళందరూ కలిసి. ఇటువంటి నాయకులు పొరపాటున నేను 5 సంవత్సరాల్లో చిన్న చిన్న పొరపాట్లు చేశాను. ఏంటంటే ఇటువంటి దుర్మార్గులు నేను టికెట్లు ఇచ్చి అది తప్పు చేశాను నేను. ఈసారి అటువంటి పొరపాటు జరగదు. నికాసుగా ఎవరైతే పార్టీ మీద అభిమానం ఉంటుందో, జగన్మోహన్ రెడ్డి గారిని జాగ్రత్తగా చూసుకుంటారో, జగన్మోహన్ రెడ్డి గారి మాట మీద నిలబడతారో వాళ్ళకే టికెట్లు ఇస్తాం తప్ప అవకాశవాదులకి, డబ్బులు కమ్ములు పోయేవాడికి, డబ్బుల కోసం పనిచేసేవాడికి పొరపాట్లు కూడా ఈసారి టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. పొరపాట్లు కూడా. ఎందుకంటే మన అధికారంలో ఉన్నప్పుడు మన కళ్ళ ముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా పనిచేస్తున్నారు అనిపిస్తుంది. కానీ అది ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. అధికారం లేనప్పుడు ఈ రోజు ఎవరైతే ఇక్కడ ఉన్నారో నికాసుగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసే వాళ్ళు అనేది ఈ రోజు మనందరికీ కూడా తెలిసిన విషయం. ఎందుకంటే